కౌగిలించుకోవడం వల్ల మనస్సు, ఆరోగ్యం బలపడతాయి. దాని ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక గట్టి కౌగిలి లేదా వెచ్చని కౌగిలి వంద బాధల మధ్య కూడా మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. ప్రియమైన వారు ఎవరైనా కావచ్చు, అది భర్త, స్నేహితుడు లేదా ప్రేమికుడి నుండి ప్రేమతో కౌగిలించుకోవడం మానసిక స్థితిని తక్షణమే పెంచడానికి తగినంత ప్రభావవంతంగా ఉంటుంది. ఇది ఒకరి పట్ల ప్రేమ మరియు ఆప్యాయతను వ్యక్తం చేసే సాధనం. కానీ కౌగిలిలో శరీరం, మనసు మెరుగ్గా ఉంటాయి. పరిశోధకుల ప్రకారం కౌగిలించుకోవడం అనేది ఒక ఆహ్లాదకరమైన అనుభూతి మరియు శరీరం ఒత్తిడిని తగ్గిస్తుంది. డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్ తగ్గిస్తుంది. అలాగే రక్తపోటును తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే అన్ని సమస్యలకు పరిష్కారం కౌగిలిలో దాగి ఉంటుంది. కౌగిలించుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. కౌగిలింతలు ఒత్తిడిని దూరం చేసి మనస్సుకు ప్రశాంతతను ఇస్తుంది. నమ్మకమైన వ్యక్తిని కౌగిలించుకోవడం వల్ల ఒత్తిడి తగ్గుతుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. తల్లిదండ్రులు, స్నేహితులు లేదా ప్రియమైన వారి నుండి వెచ్చని కౌగిలి మనశ్శాంతిని కలిగిస్తుంది. అంతేకాదు, కౌగిలించుకోవడం వల్ల ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ కూడా తగ్గుతుంది, రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఎవరైనా కౌగిలించుకున్నప్పుడు రొమ్ము ఎముకపై ఒత్తిడి ఉంటుంది. ఇది మనస్సును భావోద్వేగానికి గురి చేస్తుంది. ఇది థైమస్ గ్రంథి యొక్క పనితీరును ప్రేరేపించే ప్లెక్సస్ చక్రాన్ని కూడా సక్రియం చేస్తుంది. ఈ గ్రంథి శరీరంలో తెల్ల రక్త కణాల ఉత్పత్తిని నియంత్రిస్తుంది మరియు శరీరం ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. కేలరీలను బర్న్ చేయడంలో సహాయపడుతుంది. ఎవరినైనా కౌగిలించుకోవడం లేదా కౌగిలించుకోవడం వల్ల కేలరీలు ఖర్చవుతాయి. అవును, మీరు చదివింది నిజమే. క్యాలరీలను తగ్గించడంలో హగ్గింగ్ చాలా సహాయపడుతుంది. ప్రియమైన వ్యక్తిని కౌగిలించుకోవడం వల్ల దాదాపు పన్నెండు కేలరీలు ఖర్చవుతాయి. కండరాల ఒత్తిడిని తగ్గిస్తుంది. నొప్పితో పోరాడటమే కాకుండా కౌగిలించుకోవడం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది మృదు కణజాలాలకు రక్త ప్రవాహాన్ని కూడా పెంచుతుంది. ఇది కండరాల ఒత్తిడిని సడలించడానికి సహాయపడుతుంది. మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రియమైన వారిని కౌగిలించుకోవడం వల్ల ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదల అవుతుంది.
ఇది జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది నాడీ వ్యవస్థను కూడా ప్రేరేపిస్తుంది. ఇది మానసికంగా చురుకుగా ఉండటం మరియు ప్రశాంతంగా ఉండటం మధ్య సమతుల్యతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. రక్తపోటును నియంత్రిస్తుంది. ప్రియమైన వారిని కౌగిలించుకోవడం వల్ల శరీరంలో ఆక్సిటోసిన్ హార్మోన్ స్థాయి పెరుగుతుంది. శరీరం నుండి ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ను తగ్గించడంలో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఫలితంగా రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. మీరు ఇష్టపడే వ్యక్తిని కౌగిలించుకున్నప్పుడు, తాకినప్పుడు లేదా దగ్గరగా కూర్చున్నప్పుడు మీ శరీరం ఆక్సిటోసిన్ను విడుదల చేస్తుంది. దీనిని శాస్త్రవేత్తలు కడిల్ హార్మోన్ అని పిలుస్తారు. ఈ హార్మోన్ విశ్రాంతి మరియు ఆందోళనను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది రక్తపోటును సమర్థవంతంగా తగ్గిస్తుంది. భయాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. పరిశోధన ప్రకారం మరణ ఆందోళనను తగ్గించడంలో స్పర్శ మరియు కౌగిలింతలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కౌగిలింతలు ప్రజల మనస్సుల నుండి అస్తిత్వ భయాలను తొలగించడంలో కూడా సహాయపడతాయి. కాబట్టి ఒంటరిగా ఉన్న సమయంలో టెడ్డీ బేర్ను కౌగిలించుకోవడం కూడా భద్రతా భావాన్ని ఇస్తుంది. మానసిక స్థితిని చక్కగా ఉంచుతుంది. ప్రియమైన వారిని కౌగిలించుకోవడం వల్ల సెరోటోనిన్ హార్మోన్ విడుదలవుతుంది. ఈ హార్మోన్ మంచి మానసిక స్థితిని కొనసాగించడంలో ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. పెరిగిన సెరోటోనిన్ స్థాయిలు మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తాయి మరియు మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఒక కౌగిలింత రక్తపోటు స్థాయిలు మరియు హృదయ స్పందన రేటులో ఎక్కువ తగ్గింపులను చూపించిందని ఒక అధ్యయనం కనుగొంది. కౌగిలింతలు గుండె ఆరోగ్యానికి మంచిదని పరిశోధనలు సూచిస్తున్నాయి.